అమ్మకు జేజే నాన్నకు జేజే బంగారు భారత భూమికి జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే. అమ్మకు జేజే నాన్నకు జేజే బంగారు భారత భూమికి జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే. ఆనందం ఆనందం ఆటల పిల్లలకానందం, ఆనందం ఆనందం పాటల పిల్లలకానందం, ఆనందం ఆనందం ఆటలు పాటలే ఆనందం, ఆనందం ఆనందం అల్లరి పిల్లలకానందం. ఆనందం ఆనందం ఆటల పిల్లలకానందం, ఆనందం ఆనందం పాటల పిల్లలకానందం, ఆనందం ఆనందం ఆటలు పాటలే ఆనందం, ఆనందం ఆనందం అల్లరి పిల్లలకానందం. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం, వేణునాథ తారంగం వెంకటరమణ తారంగం, వేణునాథ తారంగం వెంకటరమణ తారంగం, వెన్న దొంగ తారంగం చిన్ని కృష్ణ తారంగం. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం, వేణునాథ తారంగం వెంకటరమణ తారంగం, వేణునాథ తారంగం వెంకటరమణ తారంగం, వెన్న దొంగ తారంగం చిన్ని కృష్ణ తారంగం. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే, తీయా తీయని తాయల మీదో తెచ్చి పెట్టమ్మా, గూటిలోని బెల్లం మొక్క కొంచెం పెట్టమ్మా, చేటాలోని కొబ్బరి కోరు చారుడు తీయమ్మా, అటకా మీది అటుకులకుండా అమ్మా దింపమ్మా, తీయా తీయని తాయల మీదో తీసి పెట్టమ్మా. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే, తీయా తీయని తాయల మీదో తెచ్చి పెట్టమ్మా, గూటిలోని బెల్లం మొక్క కొంచెం పెట్టమ్మా, చేటాలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా, అటకా మీది అటుకులకుండా అమ్మా దింపమ్మా, తీయా తీయని తాయల మీదో తీసి పెట్టమ్మా.